జై శ్రీమన్నారాయణ. 30వ పాశురం. வங்கக்கடல் கடைந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகத்து செயில்லையார் சென்னிரஞ்சை ஆங்க பறை கொண் மாத்தை அணிபுதுவை பெங்கமல தனித்தையர் பட்டர் பிரான் கோதை சொன்னா செங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்க பரிப்பிசோறு பாரி రెండు మల్వరైతోள் సెంగణ తిరుముగత్తు సెల్వ తిరుము అమల్ ఎంగుల్ తిరువళ్ళు పేతి నురువంబోల్ రెంబావాయ్. ఈ పాసురం యొక్క అర్థం ఏమిటంటే, వ్రతాచరణమై హిపర సౌఖ్యాలకు మూలమని వాడలు తీరుగాడే మహాసముద్రాన్ని చిలికిన ఓ మహావిష్ణువు కేశవుడు అయిన శ్రీకృష్ణుని సన్నిధిని చేరి గోదాదేవి భక్తితో స్తుతించి కీర్తించినది. దివ్యాభరణాలను ధరించి చక్కగా అలంకరించుకున్న పూర్ణచంద్రుని వంటి ముఖములతో గోపికలు రేపల్లెలో పొందిన వరాల వృత్తాంతాన్ని, అంటే పరమపురుషార్థాలని పొందిన పర అను వాయిద్యాన్ని వివరిస్తూ ఈ గోదాదేవి తిరుప్పావై శృతిని చేసింది. గోదాదేవికి భూమండలాలలో అలంకారప్రాయమైన శ్రీ విల్లిపుత్తూరు క్షేత్రంలో విష్ణు చిత్రుని అనే పరమ భాగవతోత్తముని ఇంట ముద్దుల కూతురుగా పుట్టి మహాభాగ్యమైన మనోహరమైన వికసించిన తామర పుష్పములతో కట్టుబడిన పూలమాలను తన మెడలో ధరించి ఉండే శ్రీ భట్టనాథుని అంటే పెరియాళ్వారు కుమార్తె అయిన ఈ గోదాదేవి ఆండాళ్ళు తమిళ భాషలో వ్రాసి గానం చేసి తిరుప్పావై అనే 30 పాసురములతో ఒక మాలికగా కూర్చింది. కనుక ఎవరైతే ఈ 30 పాసురాలు క్రమం తప్పకుండా ధనుర్మాసంలో కానీ ప్రతినిత్యం కానీ భక్తి శ్రద్ధలతో చదువుతారో వారందరూ అప్పటి గోపికలు శ్రీకృష్ణుని పొందిన ఫలితాన్ని, ఈ గోదాదేవి వ్రతాన్ని ఆచరించిన ఫలితాన్ని కూడా మీరు పొందగలరు. కేవలం ఈ 30 పాసురములు గానం చేయటం తోడనే చతుర్భుజుడు, పద్మనేత్రుడు, సుందర దరహాస విందుడైన సర్వసంపదలతో విరాజిల్లుతున్న శ్రీమన్నారాయణ ప్రభువుల వారి పరిపూర్ణ కృపా కటాక్షాలకు పాత్రులవుదురని, ఇహపర సౌఖ్యాలు పొందుతారని మహిమాన్వితమైన ఈ వ్రతాన్ని ఎల్లవేళలా ఆచరించి ఆనందించవచ్చని ఈ విధంగా ఈ 30 పాసురాల్లో గోదాదేవి మనకి అనుగ్రహించిందనమాట.